ఎంతటి ధనవంతులైనా, ఎంతో పలుకుబడి కలవారైనా జీవితంలో ఒక్కసారి మాత్రమే దర్శనం చేసుకోగల స్వామి ఎవరైనా ఉన్నారా అంటే ఆ ప్రత్యేకత తమిళనాడు కాంచీపురంలోని అత్తివరదరాజ స్వామికే దక్కుతుంది. ఈ స్వామిని రెండోసారి దర్శనం చేసుకునే అవకాశం లభించిందంటే ఇక జన్మ ధన్యమైనట్టే భావిస్తారు భక్తులు. ఎందుకంటే భక్తులకు నలభై ఏళ్లకొకసారి మాత్రమే లభిస్తుంది కాంచీపురంలోని అత్తి వరదరాజస్వామి దర్శనం. అంతటి మహద్భాగ్యం ఇప్పుడు రాని వచ్చింది. దీంతో స్వామిని కన్నులారా వీక్షించి పులకించిపోతున్నారు భక్తులు. వరదరాజస్వామి ఆలయంలోని అనంత సరోవరంగా పిలిచే పవిత్ర కోనేరులో ఉంటుంది అత్తి వరదరాజస్వామి విగ్రహం. ప్రతి నలభై ఏళ్లకొకసారి బయటకు తీసి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. నలభై ఎనిమిది రోజుల పాటు జరిగే ఈ వేడుకల్ని అత్తి వరదర్ ఉత్సవాలుగా పిలుస్తారు. ఈ సమయంలో వరదరాజస్వామిని దర్శించుకోవడానికి